మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ శివకుమారి. ప్రజెంట్ అయితే మనం నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలం గుడ్లూరు పోలీస్ స్టేషన్ దగ్గర అయితే మనం ఉన్నాం. అసలు ఇక్కడ ఉండటానికి కారణం ఏంటంటే మన బ్యాక్ సైడ్ కనిపిస్తున్న ఇసుక ట్రాక్టర్లు. సో అక్రమంగా తరలిస్తున్న ఇసుక ట్రాక్టర్లను అయితే పోలీసు వాళ్ళు పట్టుకుని వాళ్ళ కస్టడీలోకి తీసుకురావడం అయితే జరిగింది. అసలు ఇలా తీసుకురావడం కారణం ఏంటంటే, సో ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, ప్రతిరోజు చెప్తున్నా ఇలానే చేస్తున్నారు. ఒక ట్రాక్టరా, రెండు ట్రాక్టర్లా? సో ఇక్కడ చూసినట్లయితే చాలా ఉన్నాయి, మీరు కూడా చూస్తున్నారు. అసలు ఇలా ప్రతిరోజు ఇలానే జరుగుతుంది. మామూలుగా మనం ఒకసారి పట్టుకున్నప్పుడు వాళ్ళు భయంతో ఆగిపోవాలి. సో ఇది రిపీట్ అవుతూనే ఉంది కానీ ఆగిపోవడం లేదు, ఇంతవరకైతే ఆగిపోవడం లేదు. సో ఇంకా రిపీట్ అవుతానే ఉంది. ఇలా పట్టుకుపోవడానికి కారణం ఏంటి? అసలు ఈ గుడ్లూరు మండలంలో చుట్టుపక్కల ఏ ప్లేస్ నుంచి ఎక్కువ ఇసుకను తీసుకెళ్తున్నారు? సో తెలుసుకోవాలి నేను కూడా, ఎందుకంటే ఇది ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, రోజు ఇలానే జరుగుతుంది. స్టిల్ ఈ రోజు కూడా ఇలానే జరిగింది. సో లైవ్ లో అయితే పట్టుకోవడం జరిగింది. సో ఇక్కడ ట్రాక్టర్లు చూసినట్లయితే చాలా అంటే చాలా ఉన్నాయి. సో ఇలా ప్రతిసారి అక్రమంగా తీసుకుపోవడం ఎంతవరకు కరెక్ట్? సో ఇలా ఎందుకు తీసుకుంటున్నారు? అసలు ఏ ప్లేస్ నుంచి తీసుకెళ్తున్నా ఒకసారి మనం గుడ్లూరు ఎస్ఐ గారితో వాళ్ళు మాట్లాడి తెలుసుకుందాం, పదండి. సో అక్రమంగా ఇసుకను తరలిస్తున్నారు కదా, సో వీటిపైన మన ముందు ఉన్న గుడ్లూరు ఎస్ఐ గారు అయినటువంటి సో వెంకట్రావు గారు మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి. ఈరోజు ఉదయం ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి ఒక రాబడిన సమాచారం మేరకు ఒక 5 ట్రాక్టర్లు ఇటు తెట్టు మీద కావలి వైపు, ఇంకొక 4 ట్రాక్టర్లు అడవిరాజుపాలెం మీదుగా కావలి సైడు వెళ్ళే వాటిని ఎలాంటి అనుమతులు లేకుండా, ఎలాంటి బిల్లులు లేకుండా ఇసుక అక్రమంగా తరలించే వారిని పట్టుకొని వాటిని సీజ్ చేసి, ట్రాక్టర్ సీజ్ చేసి వాటి మీద కేసు నమోదు చేసి కోర్టుకు పెట్టడం అయినది. అలాగే ఎవరైనా కూడా మనకున్న వాగులల్లో ఎవరైనా బిల్లులు లేకుండా, ఎలాంటి పత్రాలు లేకుండా అక్రమంగా ఇసుక తరలిస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకోబడును.
సార్, ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నారు సార్ ఈ ప్రాంతాల చుట్టూ? అంటే గుడ్లూరు మండలం చుట్టూ ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నారు?
గుడ్లూరు మండలం చుట్టూ 2 వాగులు ఉన్నాయి, మన్నేరు వాగు, ఉప్పుటేరు వాగు. ఆ వాగుల నుండి తీసుకెళ్తున్నారు.
అంటే ఏ టైంకి తీసుకెళ్తున్నారు సార్?
వాళ్ళు నైట్ టైంలో ఎక్కువ తీసుకెళ్తున్నారు.
సో ప్రతిరోజు మీకు వినిపిస్తుంది సార్, ప్రతిరోజు ఇలా ఇసుక ట్రాక్టర్ని అక్రమంగా తీసుకెళ్తున్నారు, వీళ్ళ కస్టడీలో తీసుకున్నామని తెలుస్తుంది. సో ఇలా ప్రతిరోజు జరుగుతుంది కానీ సో తీసుకెళ్తున్నారే కానీ తగ్గడం లేదు, ఎందుకు సార్?
తగ్గుతున్నారు. మ్యాక్సిమం ఇలా రైడ్ చేస్తూ ఉంటే తగ్గుతున్నారు.
సో ఇంకా ఇలా జరగకుండా అంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి సార్?
ఇలా జరగకుండా ఉండాలి, ఎక్కువగా రైడ్ చేసి కేసులు కట్టి కోర్టుకు పెడితే జరగకుండా ఉంటాయి. ఆ విధంగా చేస్తాం.
Thank you.
So చూసారు కదండి, అక్రమంగా ఇసుకను తరలిస్తే ఎలాంటి కఠినమైన చర్యలు తీసుకుంటారో సో మన ఎస్ఐ గారు అయితే ఎక్స్ప్లెయిన్ జరిగింది. సో ఇలా ప్రతి ఒక్కరు ఇలా తీసుకెళ్లడం నేరం. సో ఈ రోజు ఇంకా తగ్గుతున్నారు. ఇది ఇలానే చేస్తూ ఉంటే ఇలాంటి ఇంకా కఠినమైన చర్యలు అయితే మేము తీసుకుంటాం. సో ఇలాగా ప్రతిరోజు మేము పట్టుకుంటాం. ఎవరైతే అలా చేస్తున్నారో వాళ్ళ మీద మేము యాక్షన్ అయితే తీసుకుంటామని చెప్పేసి మన ఎస్ఐ గారు అయితే చెప్తున్నారు. సో ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ సుమన్ టీవీ. కెమెరామెన్ చందుతో నేను మీ శివకుమారి.